నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ఏ లెటర్ కోసం అంటే తెలుసుకుందాం. చాలామంది గురువుగారు మరి మాకు డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా తెలీదండి. అలాగే దానివల్ల మేము రాసులు గానీ, నక్షత్రాల పరంగా గానీ మేము తెలుసుకోలేకపోతున్నాం. సో, మా పేరులో ఫస్ట్ లెటర్ మాత్రం ఏ అండి. దీన్ని బట్టి మాకు 2025లో మరి మాకు ఎలా ఉండబోతుంది? ఏంటి? మాకు చాలా క్షుణ్ణంగా తెలియజేయండి అని చెప్పండి అని చెప్పి మనకి కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. సో, వాళ్ళందరి కోసం కూడా మనం మరీ చెప్పడం, మరీ ముఖ్యంగా ఏ లెటర్‌తో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్‌తో పాటు హెల్త్ ప్రాబ్లమ్ కూడా చాలా ఎక్కువగా రావడం మనం చూసాం. అంటే ప్రతి పని కూడా మనకి చేతి దాకా వచ్చి ఆగిపోవడం అనేది మనకి వీళ్ళకి పాపం చాలా ఎక్కువగా ఫేస్ చేశారు. ఫస్ట్ థింగ్ అది వాళ్ళకి నెగెటివ్‌గా మనకి ప్రతి విషయం కూడా జరగడం. అలాగే పాజిటివ్‌గా మనం చూసుకున్నట్లయితే మాత్రం the beautiful persons అని మనం చెప్పుకోవచ్చండి ఏ లెటర్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే చాలా మంచి వ్యక్తులు. మనకి తెలిసినంత వరకు కూడా ఎవ్వరికీ కూడా హాని తలపెట్టని వారు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం వారనే మనం చెప్పవచ్చు. ప్రతి విషయంలో కూడా అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద వాళ్ళు తీసుకునేటువంటి కేర్ ఏదైతే ఉందో చాలా అద్భుతమనే చెప్పాలి. అలాగే పిల్లల విషయం, భార్య విషయంలో, అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. లైఫ్ అంతా కూడా చాలా చక్కగా వాళ్ళు చాలా అంటే అందుకని మనం ఫస్ట్ స్టార్టింగే చెప్పాం the beautiful persons అని. అలాగే చాలా కష్టపడి పైకొచ్చేటువంటి వ్యక్తుల్లో ఏ అనే లెటర్‌తో ఉన్నవాళ్ళు కూడా 99% ఉంటారండి. ఎందుకంటే వాళ్ళెవరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టినవారు కాదు. అంటే ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కూడా చాలా విషయాల్లో వీరికి నెగటివిటీ అనేది చాలా ఎక్కువగా జరుగుతా ఉంటది. అంటే ప్రతి విషయాల్లో కూడా వీళ్ళ జీవితంలో <coughs> వీళ్ళ జీవితంలో వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఎక్కువగా పాపం తప్పటడుగులు వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల వీరి జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకోవడం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చూసుకుంటే చాలా చాలా బాగా అద్భుతంగా చదువుతారు. చాలా మెచ్యూరిటీగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా మంచి అవగాహనతో ఉంటారు. మంచి మార్కులతోటి పాస్ అవుతా ఉంటుంటారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఏ లెటర్‌తో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎడ్యుకేషన్‌లో చాలా top most one of the first ర్యాంకుల్లో, second rank, third rank, fourth ర్యాంక్‌లోని ఎక్కువ మంది పిల్లలు అంటే చదువు మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువ. అంటే మిగతా యాక్టివిటీస్ కన్నా చదువు మీద వాళ్ళు కాన్సంట్రేషన్ చేయడం అనేది మాత్రం ఒక అద్భుతమనే చెప్పాలి.
ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు పెరిగినటువంటి విధానం ఏదైతే ఉందో, మా జీవితంలో మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు. అది దాని తాలూకా ప్రతిఫలం అనేది <coughs> మా తల్లిదండ్రులకు చూపించాలి. మేము ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చినప్పుడే మాకు ఆ విలువ ఉంటుందని చెప్పి పాపం బాగా చదువుతారు. మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సాధిస్తారు. పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్లో కూడా వాళ్ళు నిలదొక్కుకోగలుగుతారు. జీవితం మీద ఒక మంచి పట్టనేది సాధించుకోగలుగుతారు. అంటే ఒక పేద కుటుంబం నుంచి, ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి ఒక హై రేంజ్‌కి వెళ్ళేటువంటి పరిస్థితుల్లోని ఏ లెటర్ ఉన్నవాళ్ళు 99% ఉంటారండి. అలాగే ప్రేమను పంచడంలో భార్య విషయంలో గానీ, పిల్లల విషయంలో గానీ, చెల్లెలు, అన్నదమ్ములు, కుటుంబ బాంధవ్యాలు అన్నా సరే వీళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. అంటే జీవితంలో మనం ఏదైనా సాధించాలి, జీవితంలో మనం ఏదైనా ఉన్నతమైన శిఖరానికి రావాలంటే మాత్రం కుటుంబ విలువలు మనకి ముఖ్యం. కుటుంబాన్ని మనం గౌరవించగలిగినప్పుడే మన జీవితంలో ఏదైనా సరే <coughs> సాధించగలుగుతాము అనేటువంటి ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఒక ఆశాకిరణంతో ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళు ముందు కుటుంబాన్ని బాగా చూసుకోవడం, దాని తర్వాత జీవితం మీద ఎన్నో ఆలోచనలు, ఎన్నో జీవితంలోని విషయాల మీద పరిజ్ఞానం సాధించడంలో కానీ ఒక మహాయోగం అని చెప్పాలి, ఒక అద్భుతం అనే చెప్పాలి. సో మరి మనం చెప్పుకున్నాము గత 6 ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు ఫైనాన్షియల్‌గా కానీ, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. <coughs> సారీ. మరి 2025లో వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఫస్ట్ ఎడ్యుకేషన్ పరంగా పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఎడ్యుకేషన్ పరంగా పిల్లల విషయంలో మంచి ర్యాంకులు వస్తాయి పిల్లలకి, వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి వస్తాయి. వాళ్ళు ఏదైతే జీవితంలో ఉన్నటువంటి స్థాయికి రావాలనుకుంటున్నారో, మా జీవితంలో ఇది జరగలేదు, మా జీవితంలో ఇది జరగాలని ఏదైతే కోరుకుంటున్నారో వాటిలో మాత్రం వీళ్ళు సక్సెస్ అనేది సాధించగలుగుతారు పిల్లలు మాత్రం. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా బిజినెస్ చేస్తున్న వాళ్ళు, మాకు కొంచెం బిజినెస్ చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఫైనాన్షియల్‌గా ఇబ్బందులు పెడుతున్నాము, చాలా మనశ్శాంతి అనేది లేదనుకునేటువంటి వారికి కూడా ఒక గోల్డ్ ఆపర్చునిటీ మనకి 2025 అనేది ఇవ్వబోతుంది అనేది మాత్రం 100కి 100% మనం చెప్పవచ్చు. The best moments అనమాట మనం చెప్పవచ్చు. 2025 ఏ లెటర్‌తో ఉన్న వాళ్ళకి బిజినెస్‌లోని నిలదొక్కునే అవకాశం, అంటే ఒక మంచి అమౌంట్ అనేది సాధించుకోగలుగుతాము. రియల్ ఎస్టేట్‌లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఎన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఒక మంచి ఉన్నతమైన స్థాయికి రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి.
అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంది. ఎలా ఉంటుందో ఏంటో 2025లో మా లైఫ్ ఎలా ఉండిపోతుంది అనేది కొన్ని బెంగతో ఉన్నవారికి కూడా 2025 ఒక అద్భుతమనే చెప్పాలి. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ బాంధవ్యాలు గట్టిపడడమే కాకుండా ఫ్యామిలీలో కూడా మనశ్శాంతి అనేది జరగడం. అలాగే కుటుంబ బాంధవ్యాల మీద బరువు బాధ్యతలు ఏవైతే ఎక్కువగా ఉన్నాయో అవి కొంచెం తగ్గి మనం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం. ఇలా టోటల్‌గా 2025 హ్యాపీనెస్, హ్యాపీనెస్, హ్యాపీనెస్‌గానే ఉంది ఏ లెటర్‌తో ఉన్న వాళ్ళకి. ఓవరాల్‌గా చూసుకుంటే మనకి ఏ లెటర్‌తో ఉన్న వాళ్ళకి 2025 the best golden days అనే చెప్పుకోవాలి 365 డేస్ కూడా. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్.